విషయం తెలుసా అడు చూడకు మీ పిల్లిని పెళ్లి చేసుకున్న ఇరవై ఐదు సంవత్సరాల్లోనూ ఇరవై నాలుగు గంటల సేపు సినిమా భాష మాట్లాడకుండా ఆపగలిగిన ఏకైక ఆనకట్ట ఆ సినిమా బ్రహ్మాస్త్రం అందుకే రూపాయలు చూస్తుంటేనే తెలుస్తుంది ఏమిటయ్యా నువ్వు అనేది నీ ఉద్యోగం ఈ అమ్మాయికి ఇవ్వాలా అవును సార్ ప్లీజ్ అదేలా కుదురుతుంది అయ్యా నా ఇంటర్వ్యూలో ఎక్కువ మార్కులు వచ్చిన నువ్వు ఈ అమ్మాయి కంటే ఎక్కువ అర్హతలు సర్టిఫికేట్స్ ఉన్నవాడి కూడా నువ్వే సార్ చదువుల్లో నాకు ఫస్ట్ ర్యాంక్ ఆటల్లో గోల్డ్ మెడల్ ఇవన్నీ నిజమైన అర్హత గానీ మీరు భావిస్తే ఈ అమ్మాయి విషయంలో అంతకంటే గొప్ప అర్హత ఉంది సార్ అర్హత అంత గొప్ప అర్హత ఏమిటో ఈమె ఆడదు సార్ నిస్సహాయమైన ఆడదు ఉద్యోగం లేకపోతే నాకంటే ఎక్కువ బాధలు పడవలసిన ఆడదు ఈ అర్హత చాలదా సార్ మీరు చెప్పిన ఇంటర్వ్యూ పడవ నుంచి నీటిలోకి దూకి చావడం మంచిది అన్నది పరిస్థితి ఇది కొని గట్టుకు చేరగల ధైర్యం నాది అందుకే సార్ ఈ ఉద్యోగం ఈ అమ్మాయికి ఇచ్చి ఈ ఉన్న పడవ మునిగిపోకుండా చూడండి ఈ ఉద్యోగం నాకు ఇవ్వడం కన్నా ఆవిడకి నాకు ఇచ్చినట్టే భావిస్తా గుడ్ వెరీ గుడ్ ఈ రోజుల్లో తనకొచ్చిన ఉద్యోగాన్ని ఇంకొకరి అవసరాన్ని గుర్తించి ఇవ్వడం అనే గొప్ప విషయం మొదటిసారిగా చూస్తున్నాను ఐఎమ్ యాక్సెప్టింగ్ యువర్ రిక్వెస్ట్ థ్యాంక్ యూ సార్ వెరీ మచ్ అవును నీకొచ్చిన ఉద్యోగాన్ని ఈ అమ్మాయికే వాళ్ళని ఎందుకు అనుకుంటున్నావు ఇవిడా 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 అదే ఆవిడ ఆహా కాస్త నేను చెప్పను ఐ మీన్ చెప్పవయ్యా చెప్పటానికి కాస్త ఇబ్బందిగా ఉంది మీరే అర్థం చేసుకోవాలి ప్లీజ్ ఎవరయ్యా నువ్వు నా పేరు నిషాచరా మా దేవల సమాచార ఈ పుస్తకం మీకు ఇచ్చిరామంటే వచ్చాను ఏమిటి పుస్తకం వత్సాయన మహర్షి రాసిన కామసూత్ర గ్రంథం ఇక్కడ ఎందుకు పెడుతున్నావు ఇక్కడ పని చేయడానికి వచ్చిన వాళ్ళకల్లా వల్ల ఒక్కో పుస్తకాన్ని ఇవ్వడం వాళ్ళ చేత చదివించడం పని మానే చెల్లిపోయేటప్పుడు శివర్ణ సంతా పెట్టాలి చేతి ఇచ్చేయడం మా సమస్యలు అలవాటు ఎవరో సమాచారం ఎవరయ్యా నువ్వు పగటి వర్షగాడు నిచ్చుతా నా పేరు బోలా అంటే బొక్కాలం బోదరం పరి జిగిబిగి గజిబి చికముఖి లాంటి మీ పేరు తెలుసుకోవచ్చా ఎందుకు తెలుసుకోకూడదు ఏ పేరైనా ఎవరైనా ఎప్పుడైనా తెలుసుకోవచ్చు కానీ మీరు నా పేరెందుకు తెలుసుకోవాలనుకుంటున్నారో తెలుసుకోవచ్చా ఇది బుక్ స్టాల్ భయపడితే కస్టమర్స్ రారు నిమ్మదిగా చెప్పండి పర్వాలేదు కాస్త గట్టిగానే చెప్పండి థ్యాంక్ యూ నేను ఈ ఫైవ్ స్టార్ హోటల్కి అంటే ఈ ఐదు హోటల్ కి అలాగే అనుకుంటారు పంతొమ్మిది వందల నలభై ఏళ్ళలో మా తాతగారు చస్తూ మా నాన్నగారికి రెండు కోట్ల రూపాయలు ఇచ్చారు మా నాన్నగారు దాని నాలుగు కోట్లు చేసి విమాన ప్రమాదంలో మా తల్లిగారితో పాటు చచ్చారు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మా నన్ను చేసి ప్రేమించి రెండు కోట్లు ప్లస్ ఈ ఐదు నక్షత్రాల హోటల్ మొన్ననే మా నాన్నగారు ఉంచుకున్నవిడ చస్తూ మరో రెండు కోట్లు ఇచ్చింది చావు చావుకి కోట్లు సంపాదిస్తున్న మనిషిని నేను ఆ కోట్లు ఏం చెయ్యాలో తోచక చస్తున్న మనిషిని నేను మరి నువ్వేం తోచక చస్తున్నావో సెలవిస్తావా నా ఎనిమిదేళ్ల వయసులో ఒకడిని బండరాయితో బుర్ర ఇరవై నాలుగు ముక్కల కింద పగల కొట్టాను రెండు ముక్కలు పోలీసు వాళ్ళకు దొరకలేదు ఆ నేరానికి నన్ను బోస్టన్ స్కూల్ అంటే బాల నెరస్తుల బడిలో పదేళ్ల శిక్ష వేశారు ఇంక చెప్పొద్దు మిమ్మల్ని చూస్తుంటే వీరవరితలు రుద్రమదేవి ఝన్సీ లక్ష్మిబాయి లాంటి వాళ్ళు గుర్తొచ్చి నా ఒళ్ళు జల జలాజరిస్తుంది నాతో పెట్టుకుంటే అంతేలేండి ఇంతకు మీరొచ్చిన పని పనేమిటి రెండి చెబుతా ఈ బుక్ స్టాల్ కు వచ్చిన ప్రతి అమ్మాయితో ఈ పుస్తకాన్ని చదివించి డిస్కస్ చేసి డిగ్రీ ఇస్తాను సర్టిఫికెట్ మీద సంతకం పెడతాను అలాగే చూద్దా కూడా చూస్తుంటే మీకు ఇవి అనిపించడం అదోలా ప్రతిదానికి అదోలా ఏదోలా వంకరలు తిరిగిపోతే నీకు నాకు ఏమి తేడా ఉండదు నా సంగతి నీకు ముందే చెప్పాను నీ వాళ్ళు చచ్చాక ఆస్తి రాయడానికి నువ్వేనా ఉన్నావు నువ్వు చచ్చాక నీ ఆస్తి రాయడానికి నీ వెనక ఎవ్వరూ లేరు గుర్తుంచుకో ఇంగ్లీష్ లో చెప్తే బాగుండదు మరి బయటికి బయటకు వెళ్ళాం ఇంతకాలం ఈ సీట్ కోసం ఎదురు చూస్తే బిడిసి కుట్టింది ఏమిటి సంతోషించవచ్చు దేవరా చెప్పులతో వాడలేదు దీనికి ఉపశాంతి ఏమిటి ఉంది దేవరా ఉంది ఓ అతి సుకుమార సుందరి మీకోసం ఎదురు చూస్తుంది నా అతి దిగువ కుట్టు ఇక్కడ సుకుమారి సుకుమార్ మీరేనా సుకుమారి తల్లి గారు మీ అమ్మాయి ఎక్కడా తల్లెవరో పిల్లెవరో నేనే సుగంధ సుకుమారిని సీట్ సిట్టి పశ్చిమ గోదావరి జిల్లాలో నైరుతి పవనాలు వచ్చినప్పుడు కందిసేను మంచి కాడ పెద్ద మనిషి అయ్యాను ఋతుపవనాలు వంట పెట్టి కంతమంతం పెరిగాను గాని ఏది ఈ నెల ఆఖరికి పదిహేడో సంవత్సరం దాడుతుంది మీరేనా ప్యాసింజర్ ఏడ్సాను బాబు కంగారైపోయింది ఊళ్ళో క్రికెట్ మ్యాచ్ వచ్చింది కదా సరికి అంత ఆటలకి వెళ్ళిపోయింది సోమవారం మౌన్ రథం మీరు పిలిపించారు అనగానే రతం తీసి గూట్లో పెట్టేసి పరిగెట్టుకు వచ్చాను పుల్లకాల నువ్వు అడుగు ముందుకు వేసిన ఇదే బాబు కళా నిజమా

మటుకు న్యాయం ఉండొద్దు ఎక్కడిది అక్కడ ఉంది కాబట్టి పైన ఒక పదాలు కొట్టిసుకుని ఏ ఇచ్చి ఇదిగో బాబు ఈ ఆయన నుంచి బాదం పప్పు పెత్తా పప్పు అన్ని బాగా తిను లేకపోతే ఆడదాందరూ అలసైపోతావు చెక్కలు అంబోదరవాడు చెక్క చెక్క కాదు ఆ నూట పదహారు బొక్క శంకర పరమేశ్వర స్నానం చేసి వచ్చిన పేరు చెప్పిస్తా ఎక్కడ మాత్రం ఇక్కడ వెరీ గుడ్ ముద్దమందారా ఉల్లిపాయ్ బాయ్

గెస్ట్ అనే మాట సాంప్రదాయం సంస్కారం ఉన్న వాళ్ళకి వర్తిస్తుంది ఇలాగే ఆ మాట ఈ మాట చెప్పి దగ్గర అవుతారు ఆ తర్వాత నువ్వు కూడా వాళ్ళలాగే తయారవుతావు ఇంకెప్పుడైనా అమ్మాయి మన ఇంటికి వచ్చిందో ఊరుకోను చేసిందేం బాగోలేదు ఏ నిన్ను మందలించేంత పెద్దరికో నాకు లేకపోవచ్చు కానీ నువ్వు చేసిందే నాకు నచ్చలేదు ఆవిడేం గతిలేక ఇక్కడికి రాలేదు బయటికి అలా కనపడుతుంది గాని ఎంత మంచి మనిషి తెలుసా చాలా సరదా అయిన మనిషి పాప ఆవిడ అక్కడికి ఇక్కడికి రాననే చెప్పింది నేనే ఆకలితో పడుకుంటానంటే మనసొప్పగా రండి రెండు పెసరట్లు చేయి పట్టుకు తీసుకొచ్చాను తీసుకురాకుండా ఉన్నాం బావును ఈ అవమానం జరుగుండేది కాదు నువ్వు చెప్పేవే సంస్కారం సాంప్రదాయం అని ఆకలి వాళ్ళని అవమానించడమే నా సంస్కారం సారీ చెప్పాల్సింది నాకు కాదు శ్రీను ఐఎమ్ సారీ చింటు ఏం నాగర్లకు వచ్చేసారు నా తొందరపాటుకు సారీ చెప్పాలని వచ్చాను క్షణంలో తొందరపడి మరి క్షణంలో సారీ చెప్పినా నేను అంగీకరించడం ఎందుకు తెలుసా అపార్థం చేసుకోవడం మళ్ళీ సారీ చెప్పడం నీ కొత్త ఏమో గాని నాకేం కొత్త కాదు గురు ఈ ప్రపంచానికి నేను అర్థం కావడం లేదో నాకే ఈ ప్రపంచం అర్థం కావడం లేదో అర్థం కావడం లేదు నేను నవ్వుతుంటే ఎదుటి వాళ్ళు ఏడుస్తారు అయ్యో పాపం వాళ్ళు బాధపడుతున్నారు కదా అని నేను ఏడవబోతే వాళ్ళు నన్ను చూసి నవ్వుతారే నవ్వాలో ఏడవాలో తెలియక నవ్వబోయి ఏడుస్తూ ఏడవబోయి నవ్వుతూ ఏదో బండి లాగించేస్తున్నాను గురూ నా జీవితంలో మొదటిసారిగా నాకు అర్థం కాని మనిషిని చూస్తున్నాను కరెక్ట్ నా జీవితంలో మొదటిసారిగా నన్ను అర్థం చేసుకునే మనిషిని చూస్తున్నాను థ్యాంక్ గురు నేను ఎందుకు ఇలా ఉంటాను ఎందుకు ఇలా మాట్లాడతాను నీకు తెలుసా పట్టు చీరల్లోనూ లంగావోణిలోనూ కనిపించే అమాయకత్వం వైపు మగకళ్ళు ఆకలిగా చూస్తాయి ప్యాంటుల్లోనూ షర్టుల్లోనూ బరి తెగించిన మాటల్లోనూ కనబడే కరుగుదనానికి భయపడతాయి అందుకే గురు ఈ మారువేషం అసలు నీ పేరు స్వప్నకు బదులు తుఫాను పెట్టుంటే పోయేది అవును నీ వెనక ముందు ఎవరు లేరా ఎందుకు లేరు ఆరు కోట్ల మంది ఆంధ్రులు నా బంధువులు మిగతా అరవై నాలుగు కోట్ల మంది నా స్నేహితులు అసలు ఈ దేశంలో ఒక వ్యక్తి తప్ప మిగతా వాళ్ళందరూ నా సోదరులే గురు ఎవరా వ్యక్తి ఉన్నాళ్లే దొరికినప్పుడు నీకే చూపిస్తాగా ఎవరు చూపిస్తాలే తప్పకుండా చూపిస్తావా చూపిస్తాను గురు అబ్బాబ్బాబ్బా అంత కంగారే నీకు ఇందాక ఏం చేసావు వాటిలో ఉల్లిపాయలు ఇస్తా బాగుంటుందని చెప్పడానికి వచ్చే లోపల ఇలా వచ్చేసావు నన్ను ఇలా పెసరట్లే కదా లక్ష్మి ఇప్పుడు నేను ఉద్యోగం చేస్తే నీకు వచ్చిన నష్టం ఏమిటి ఏ పెదో నీకు ఎక్కిస్తున్నారో నాకు బాగా తెలుసు అంతే అలా చెప్పే అధికారం నీకు లేదు లేదా లేదు ఇప్పుడేమంటా చేయి చేసుకునే ప్రతి వెదవని ఏమంటారో నిన్ను అదే అంటాను మర్యాద చెప్తున్నా ఈ రోజు నుంచి నువ్వు ఉద్యోగం చేయడానికి వీలేదు ఒక్కడుగు ముందుకు వేస్తాను వేసి తీరుస్తావంటే నీ అక్క కృష్ణా పదవుతుంది నువ్వా ఎందుకన్ను చేస్తున్నది వెదవ పని గనక వెదవలు చేసే పని గనక ఒక పేపర్లు అమ్ముకునే వారితో మాట్లాడసిన అవసరం నాకు లేదు రేపటి పేపర్ లో నువ్వు ఆడదాన్ని తగలబెట్టావన్న వార్త కంటే నిన్ను నేను వెరగ్గొట్టి హాస్పిటల్లో పడేశానన్న వార్త చదివే వాళ్ళకి చాలా బాగుంటుంది